ఈరోజు nara lokesh గారి పుట్టినరోజు. తనకు తగిలిన ఎదురు దెబ్బల్ని స్టెప్పింగ్ స్టోన్స్ లాగా మలచుకుంటూ నవ్విన నాపుచేనే పండిందన్నట్టుగా మరి ప్రతిపక్షాలు ఆయన మాటని, ఎక్కడో విదేశాల్లో చదువుకున్నాడు, కొంచెం తెలుగులో పట్టు తక్కువ, మనకేదో ఎక్కువ ఉన్నట్టు మరి చాలా కామెంట్లు చేశారు. సో మరి తగిలే రాళ్లను పునాది చేసి ఎదిగిన ఒక వ్యక్తిగా మరి ఈరోజు ఎంతో పరిణితి సాధించి ఒక నాయకుడిగా తన పాదయాత్ర ద్వారా అపురూపమైన ప్రజాభిమానాన్ని దక్కించుకున్న వ్యక్తి మిత్రుడు nara lokesh గారు. I wish him all the best in his future endeavours. రాబోయే అద్భుతమైన విజయంలో లోకేశ్ గారి పాత్ర చాలా కీలకం. అందులో ఆయన అద్భుతమైన విజయం సాధించాలని నాలాగే ఎందరో అతనికి అండగా ఉంటారని ఆయన జన్మదినం సందర్భంగా తెలియజేస్తున్నాను. All the best, many happy returns of the day dear Nara Lokesh గారు.